Welcome to Brunda Engineering Academy. మన ఛానల్ని ఫాలో అవుతున్నటువంటి 10th class స్టూడెంట్స్కి మరియు వాళ్ళ యొక్క పేరెంట్స్కి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి అంటే, ఎవరైతే పాలిసెట్ రాస్తున్నారో ఈ సంవత్సరం వాళ్ళకి ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోవడానికి లాస్ట్ డేట్ 15/4/2025, అంటే ఈ రోజుతో ఎండ్ అయిపోతుందని ముందు ఇచ్చారు. అయితే ఈ యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్ యొక్క అప్లికేషన్ ఫీజు పే చేసుకోవడానికి ఇంకా 2 డేస్ ఎక్స్టెండ్ చేయటం జరిగింది. ఓకే, ఆ 2 డేస్ ఎక్స్టెన్షన్ అంటే 17వ తారీఖు వరకు కూడా మనం ఆన్లైన్లో అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఇక్కడ డేట్ మీరు వెబ్సైట్ కనుక చూసినట్లయితే last date for filling of online application 17/4/2025. So 17th వరకు ఉన్నది. సో ఇంకా ఎవరైతే ఆన్లైన్ ఫీజు పే చేయటం, ఆన్లైన్ అప్లికేషన్ పెట్టకపోతే పాలిటెక్నిక్ జాయిన్ అవ్వడానికి ఇమీడియట్గా ఈ 2 డేస్ లోపు ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అనేది ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయండి. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నటువంటి డౌట్ ఏంటంటే, ఆన్లైన్లో అప్లికేషన్ ఎలా పెట్టాలి అనేది కొంతమంది ఇంకా తెలియట్లేదు. ఇక్కడ మీరు ఈ యొక్క సైట్లోకి వెళ్తే polycetap.nic.inలోకి వెళ్తే ఆన్లైన్ అప్లికేషన్ అని ఉంటుంది. Register with mobile or SSC hall ticket number. So ఈ రెండిట్లో ఏదైనా కానీ క్లిక్ చేస్తే మీ యొక్క మొబైల్ నెంబర్ కానీ హాల్ టికెట్ నెంబర్ కానీ, సో ఎస్ఎస్సి హాల్ టికెట్ నెంబర్తో ఇక్కడ ఎస్ఎస్సి మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క 10th class hall ticket number, date of birth, next 10th passing year, అంటే ఈ సంవత్సరం పాస్ అయితే 2025, లేదా లాస్ట్ ఇయర్ పాస్ అయితే కనుక 2024. నెక్స్ట్ ఈ యొక్క ఎంటర్ క్యాప్చా అనేది ప్రెస్ చేసి ఇక్కడ షో అప్లికేషన్ మీద ప్రెస్ చేస్తే మీ యొక్క డీటెయిల్స్ అనేది ఫెచ్ అయిపోతాయి. అంటే 2024-25లో 10th class complete అయిపోయినటువంటి వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ వచ్చేస్తాయి. ఇన్ కేస్ మీ డీటెయిల్స్ రాకపోతే మీరు మీ యొక్క డీటెయిల్స్, రిక్వైర్డ్ డీటెయిల్స్ మేజర్గా మీ యొక్క ఆధార్ నెంబరు, మీ యొక్క date of birth, hall ticket number, ఇవన్నీ కూడా, ఫాదర్ నేమ్, ఇవన్నీ కూడా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. మ్యాక్సిమం ఫెచ్ అయిపోయి వస్తున్నాయి. సో కాబట్టి నో ప్రాబ్లం. అది ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మీ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ స్టేటస్ అనేది చూసుకోండి, సబ్మిట్ అయ్యిందా లేదా. సో ఇక్కడ సేమ్ ప్రొసీజర్, ఎస్ఎస్సి మీద క్లిక్ చేసుకోండి, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి, దాని తర్వాత 10th class passing year, ఇక్కడ ఏదైతే క్యాప్చా ఇచ్చారో ఆ క్యాప్చా ఎంటర్ చేయండి. వ్యూ my application status లేదా వ్యూ అప్లికేషన్ అనేది ఎంటర్ చేస్తే మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ సక్సెస్ అయిందా ఫెయిల్యూర్ అయిందా అనేది అక్కడ వస్తుంది. దాని తర్వాత పేమెంట్ అనేది పే చేయాలి. సో ఇక్కడ చూడండి, ఆప్షన్ ఇచ్చారు పేమెంట్ స్టేటస్. పేమెంట్ స్టేటస్ అనేది ఉంటుంది. ఇక్కడ మీ యొక్క 10th class hall ticket number కానీ మీ మొబైల్ నెంబర్ కానీ పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఎంటర్ క్యాప్చా ప్రెస్ చేస్తే వ్యూ పే స్టేటస్, పేమెంట్ అనేది దీని ద్వారా చేయొచ్చు. పేమెంట్ చేయటంలో కానీ ఆన్లైన్ అప్లికేషన్లో కానీ ఏదైనా డిఫరెన్సెస్ కనుక వస్తే మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజీకి వెళ్ళండి. అవి అన్నీ కూడా హెల్ప్ లైన్ సెంటర్స్గా యాక్ట్ అవుతాయి. ఓకే, సో కాబట్టి ఇమీడియట్గా ఇక్కడ మరలా ఇచ్చారు డిస్ప్లే చూడండి, last date for filling of application to POLYCET 2025 is extended to 17/4/2025. So 2 days extension చేయడం జరిగింది. సో ఇంకా మీ యొక్క ఫ్రెండ్స్కి అయినా కూడా షేర్ చేయండి. ఎవరైతే పాలిటెక్నిక్ జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. పాలిసెట్ ఎంట్రన్స్ రాస్తేనే మీకు ఫీజు రియంబర్స్మెంట్ రావడం జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching Brunda Engineering Academy.